జి వెంకటేశ్వర్లు, పాఠశాల సహాయకులు, తెలుగు, పెద్దగోపతి హై స్కూల్, ఖమ్మం జిల్లా, కొణిజర్ల మండలం. తెలంగాణ వీరుల కథనాన్ని, కవనాన్ని, పోరాట స్ఫూర్తిని తన యొక్క గేములో చూపించినటువంటి రావెళ్ల వెంకటరామారావు గారి యొక్క తెలంగాణ స్ఫూర్తి గీతం కదనాన శత్రువులు. కదనాన శత్రువుల కుత్తు కలనవలీలా, కదనాన శత్రువుల కుత్తు కలనవలీలా, ఉత్తరించిన బలోన్మత్తులేలిన భూమి, వీరులకు కాణాచిరా తెలంగాణ భీరులకు మగసాలరా. అబలయని దేశమును కబళింప తలపడిన పరరాజులకు స్త్రీల పటు శౌర్యమును చూపి, అబలయని దేశమును కబళింప తలపడిన పరరాజులకు స్త్రీల పటు శౌర్యమును చూపి రాజ్యతంత్రము నడిపెరా తెలంగాణ రాణి రుద్రమదేవిరా. కల్పనాతీతమౌ కమనీయ శిల్పమును వేయి కంబాలలో వెలయించి మిల్చినది, అడుగడుగు శిల్పాలతో తెలంగాణ అందాలు విరజిమ్మెరా. కులవర్ణ సంకీర్ణ కలహాల నిర్జించి బోధిసత్వుని ధర్మ బోధనలు నేర్పింది. కులవర్ణ సంకీర్ణ కలహాల నిర్జించి బోధిసత్వుని ధర్మ బోధనలు నేర్పింది. శ్రీగిరి చైత్యమురా తెలంగాణ చైతన్యమును చాటెరా. శ్రీ వైష్ణవుల భక్తి చిందు గీతాలతో బసవన్న శివతత్వ పారవశ్యములోన నా తెలంగాణ. శ్రీ వైష్ణవుల భక్తి చిందు గీతాలతో బసవన్న శివతత్వ పారవశ్యములోన ఉర్రూతలూగిందిరా తెలంగాణ వెల్లువై పొంగిందిరా. కవితలో విక్రాంతి కాహళిని పూరించి కమ్మ తెనుగున తేట కావ్యాలు విరచించే. కవితలో విక్రాంతి కాహళిని పూరించి కమ్మ తెనుగున తేట కావ్యాలు విరచించే పాల్కురికి ఆనాడెరా తెలంగాణ ప్రగతి బాటలు తీర్చెరా. భాషా వధూ నయన బాష్పతటి నడిగింప రాజ సమ్మాన వైరాగ్యమును ప్రకటించి కృషికుడై జీవించెరా తెలంగాణ కృష్ణ కవి పోతన్నరా. కృషికుడై జీవించెరా తెలంగాణ కృష్ణ కవి పోతన్నరా. భూగర్భమున నిధులు పొంగి పారెడు నదులు శృంగారవన తతుల బంగారముల పంట.
భూగర్భమున నిధులు పొంగి పారెడు నదులు శృంగారవన తతుల బంగారముల పంట. నా తల్లి తెలంగాణ రా వెలలేని నందనోద్యానమురా. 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 నమస్కారం.